హలో అండి, welcome to my channel Vantalammi. నేను మోనిక. ఈ వీడియోలో బ్రెడ్ హల్వా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా ఉంటుంది. దానికోసం నేను ముందుగా 6 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. వాటిని వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకున్నాను. ఒక్కొక్క స్లైస్ని 4 పీసెస్ లాగా తీసుకున్నాను. అలా మొత్తం 6 స్లైసెస్ని కట్ చేసుకున్నాను. ఎడ్జెస్ ఏమీ కట్ చేయలేదు. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఒక 150 ml వరకు ఉంటుందండి. దానిలో ఈ బ్రెడ్ పీసెస్ని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా 2 సైడ్స్ కూడా టర్న్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని హైలో పెట్టొద్దు, హైలో పెడితే త్వరగా మాడిపోతాయి. నేను లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా పీసెస్ అన్నిటినీ ఫ్రై చేసుకుని సైడ్కి పెట్టుకోవాలి. నేను తీసుకున్న బ్రెడ్ పీసెస్ ఫ్రై అవటానికి నాకు 3 బ్యాచెస్ లాగా అయినాయి. నేను 3 బ్యాచెస్ లాగా సపరేట్ చేసుకుని వేసుకున్నాను. పీసెస్ అన్నిటినీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఫ్రై అయిన దాన్ని ఒకదాని తర్వాత ఒకటి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు చేసుకోండి. ఇలా అన్ని పీసెస్ని ఫ్రై చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. తరువాత ఇంకో ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఆ నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించి తీసి పక్కన పెట్టుకున్నాను. తరువాత ఇంకో ప్యాన్లో ఒక కప్పు పంచదార, అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకున్నాను. ఈ పంచదార ఒక 150 గ్రాములు ఉంటుందండి. అదే మెజర్మెంట్లో నీళ్ళు కూడా వేసుకుని నీళ్లల్లో పంచదార కరిగేంత వరకు మరిగించాలి. పంచదార కరిగితే చాలు, పాకం ఏమీ అవసరం లేదు. ఇలా పంచదార కరిగేంత వరకు ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. కరిగి ఇలా మరిగిన తర్వాత దానిలో మనం ముందుగా వేయించుకున్నాం కదా బ్రెడ్ పీసెస్, ఆ వేయించుకున్న బ్రెడ్ పీసెస్ అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకుని ఆ పంచదార పాకంలో మునిగేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే ఒక 5 నిమిషాలు కలుపుతూ ఉంటే తర్వాత ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి, ఇలా అయిపోతుంది. ఇలా అయిన తర్వాత ఒక టీ గ్లాస్లో పాలు తీసుకుని టీ గ్లాస్ పాలు యాడ్ చేసుకుంటున్నాను నేను.
మీరు కావాలంటే ఈ పాల ప్లేస్లో కోవాను కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలు వేసిన తర్వాత పాలు కూడా మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల్లోనే వేసిన పాలు కూడా మళ్ళీ మొత్తం ఇలా హల్వాలోనే కలిసిపోయి ఎగిరిపోతాయి. అప్పుడు మనం ముందుగా నేను 2 యాలకులు దంచిపెట్టుకున్నాను. ఆ యాలకుల్ని అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి ఇలా హల్వాలో కలిసేలాగా మొత్తం కలయబెట్టుకున్నాను. ఇప్పుడు చూసారు కదా ఎలా ఆయిల్ సపరేట్ అవుతుందో. ఆయిల్ ఇలా సపరేట్ అవుతుందంటే ఇంకా హల్వా కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఈ ఆయిల్ ముందుగా మనం బ్రెడ్ ఫ్రై చేసినప్పుడు ఆ బ్రెడ్ పీల్చుకున్న ఆయిల్ మొత్తం ఇప్పుడు ఇలా సపరేట్ అయిపోతుంది. చూడండి ఎంత ఆయిల్ వచ్చిందో. ఈ ఆయిల్ని ఇలాగే దీనిలో మొత్తంగా కలిపేసుకోవాలి. ఆయిల్ని సపరేట్ చేసి తీసేస్తే కనుక స్వీట్ మనకి కాస్త గట్టిగా ఉంటుంది. ఆయిల్తో ఉంటేనే సాఫ్ట్నెస్ వస్తుంది. మీకు వద్దనుకుంటే ఆయిల్ని కొద్దిగా సపరేట్ చేసుకుని తీసేసుకోవచ్చు కూడా. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో బ్రెడ్ హల్వా చేయటం. మీకు కూడా నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.